Welcome to Anand Agriculture Works and Farms. So మనకు తమ్నేల్ చూడగానే అర్థమైపోయింది ఏంటిది ముచ్చట అంటే లివర్ టానిక్ గురించి ఈరోజు మాట్లాడుకోనికి వచ్చినాం. లివర్ టానిక్ అనేది చాలామందికి అవగాహన ఉండదు. అసలు లివర్ టానిక్ ఎందుకు యూజ్ చేయాలి, ఏం కథ అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. చాలా చాలా జీవరాశి ఇప్పుడు మనం పెరుగుతున్న ఈ జీవరాశులలో అంటే అడవి జంతువులను వదిలేయండి, మన పెంపుడు జంతువులు కానీ మనం కానీ మనకు చాలా మన హెల్త్ను మెయిన్గా ఎలా ఉంటున్నాం ఏం కథ అనేది మన అలవాట్లు అవన్నిటి వల్ల మన ఆరోగ్యం ఎలా ఉన్నదని డిసైడ్ చేసేది ఏంటిది అని అంటే మన లివర్. మన లివర్ అనేది మన ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది. అది నువ్వు ఇట్లుండు అట్లుండు అని డిసైడ్ చేయేది మన అలవాట్లు కానీ మనం తీసుకునే ఫుడ్ కానీ దానిపైన డిపెండ్ అయ్యి మనం ఎలా ఉంటున్నాం అనేది తెలుస్తుంది. సో మనం చాలా వరకు ఇప్పుడు మనం పశువులలో చూసుకున్నట్టయితే కొంతమంది పులియబెట్టిన ఆహారం ఇస్తారు, కొంతమంది నార్మల్గా ఏది పడితే అది ఇస్తూ ఉంటారు. ఇలా ఇవ్వడం వల్ల హెల్త్ అనేది ఖరాబ్ అయిపోతుంది. అది ఎట్లా ఖరాబ్ అవుతుంది అంటే లివర్ పైన ఎఫెక్ట్ పడుతుంది. లివర్ ఏం చేస్తుంది అని అంటే అదొక యాంటీ అన్నట్టు, యాంటీ ఏజెంట్ అనేది ఒక లివర్. లివర్ ఏం చేస్తుంది, మంచిగా అన్నిటిని కాపాడడానికి ప్రయత్నం చేస్తుంది. ఇలా కాపాడడానికి ప్రయత్నం చేసేటప్పుడు లివర్ తనని తాను కోల్పోతుంది. ఇలా కోల్పోవడం వల్ల పశువు హెల్త్ అనేది ఖరాబ్ అవ్వడం ఖరాబ్ అవుతుంది. సో మనం ఏం చేద్దాం అని అంటే లివర్ ఖరాబ్ కావద్దు అని అంటే లివర్ టానిక్ వాడాలి. లివర్ టానిక్ వాడడం వల్ల లివర్ మంచిగా ఉంటుంది. లివర్ మంచిగా ఉంటే పశువు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. మనకు కావాల్సింది ఏంటి మెయిన్గా పశువు ఆరోగ్యం మంచిగా ఉండాలి. మంచిగా ఉండాలి కాబట్టి మనం లివర్ టానిక్ కంపల్సరీ యూజ్ చేయాలి. ఎందుకంటే మనం ఫుడ్ అది ఏమి ఇస్తున్నామో గడ్డికి మందు మందు కొట్టిన గడ్డి ఉంటుంది. ఇలా చాలా ఇంగ్రీడియంట్స్ గడ్డి పైన కానీ ఫుడ్ పైన కానీ పడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పత్తిపిండి ఇస్తూ ఉంటాం. పత్తిపిండి అనేది ముందు మనం క్రాప్లో ఉన్నప్పుడు పత్తికి చాలా రకాల స్ప్రేలు చేస్తాం, కెమికల్ స్ప్రేలు. ఆ స్ప్రే ఎప్పటికీ పోదు అన్నట్టు. అది పత్తి పిండికిలో కూడా రావడం జరుగుతుంది. అలాగే వరిగడ్డి ఎండుగడ్డి ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎండుగడ్డికి కూడా మనం మందులు స్ప్రే చేస్తాం. అలాంటి మందులు అనేటివి వాటిపైన ఉండి ఇవి తిన్నప్పుడు వాటి లోపలికి అయినప్పుడు పశువు ఆ పశువు అనేది కెమికల్ అయిపోతుంది. అంటే దాని లోపల విషం విషం అనేది చేరుతుంది. ఆ విషం చేరడం వల్ల ఆ విషాన్ని క్లీన్ చేయడానికి అది మన లివర్ అనేది హెల్ప్ఫుల్ అవుతూ ఉంటుంది. ఆ లివర్ హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి లివరు అలా క్లీన్ చేసే క్రమంలో తనని తాను కోల్పోవడం జరుగుతుంది. సో దీనికోసం అనేది మనం లివర్ టానిక్ యూజ్ చేస్తే లివర్ను రికవర్ చేసుకోవచ్చు. సో లివర్ టానిక్ మనం ఏది వాడినా నడుస్తుంది, కంపెనీ పైన డిపెండ్ అయి ఉండదు. లివర్ టానిక్ తీసుకొని ఎలా వాడాలి, బఫెల్లోస్కి ఎలా వాడాలి, చిన్న చిన్న దూడలకి ఎలా వాడాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. బఫెల్లోస్కి వచ్చేసి three to five days three to five days daily ఒక హండ్రెడ్ ఎంఎల్ ఇవ్వాలి. Hundred M L three to five days అట్లా టూ మంత్స్కి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. మళ్ళీ కా కాప్స్ అంటే దూడలకు కానీ లేగ దూడలకు కానీ ఎలా ఎంత ఇవ్వాలి అని అంటే ఒక three to five days same వీటికి కూడా టూ మంత్స్కి ఒకసారి ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఇవ్వడం జరిగితే వాటి హెల్త్ అనేది చాలా బాగా ఉంటుంది. మనకు మూడు నెలల దూడలు కానీ అలాంటివి ఉంటాయి, ఈ మట్టి తినడం అలాంటివి జరుగుతాయి కాబట్టి వాటికి కూడా త్రీ టు ఫైవ్ డేస్ ఒక ట్వంటీ ట్వంటీ ఎంఎల్ ఇచ్చేస్తే సరిపోతాయి. అట్లా టూ మంత్స్కి ఒకసారి చేసుకుంటే మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మరి పశువులలో కూడా మెటబాలిజం అనేది డెవలప్ అవుతూ ఉంటుంది అన్నట్టు, బాడీ కెమికల్ ఫ్రీగా ఉంటుంది. సో ఎలాంటి వ్యాధులు కూడా రావడానికి అవకాశం ఉండదు. ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా డెవలప్ అవుతుంది. ఈ లివర్ టానిక్ అనేది యూజ్ చేయకపోతే బాడీలో విషం అనేది పెరగ పెరిగిపోతూ ఉంటుంది. విషం పెరిగిపోతూ ఉంటే దాని కెపాసిటీ కానీ దాని హెల్త్ బెనిఫిట్స్ అనేటివి అన్నీ కోల్పోవడం జరుగుతుంది. అదొక లాంగ్ టర్మ్ ప్రాసెస్ లాగా జరిగి మన బఫెలో చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో కంపల్సరీ మీరు లివర్ టానిక్ను యూజ్ చేయండి. అది ఇది అని నేనేం చెప్పను, మీకు నచ్చిన లివర్ టానిక్ యూజ్ చేయండి. పశువు ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎప్పుడు కూడా మనకు లాక్టేషన్లో లాక్టేషన్ లాక్టేషన్కి పాలు ఇంక్రీజ్ కావాలంటే ఇలాంటివి కొన్ని కొన్ని యూజ్ చేయడం చాలా ఉత్తమం. సో ఇలాంటి మరిన్ని మంచి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కావాల్సిన వారికి, డైరీ ఫామ్ పెట్టే వాళ్ళకు, పెట్టిన వాళ్ళకు, వాళ్ళందరికీ ఇలాంటి మంచి మంచి విషయాలు చేరవేయడంలో సహాయపడతారని కోరుకుంటున్నాను. చాలా ధన్యవాదాలు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. Thank you so much.
Encourage చేయరా.